వి న్యూస్కి స్వాగతం. బతికుండగానే రికార్డులో చనిపోయినట్లుగా నమోదు, పింఛన్ నిలిపివేత. చీఫ్ విప్ జీవి ఆంజనేయులను కలిసి న్యాయం చేయాలని కోరిన బాధితురాలు. నిక్షేపంగా బతికున్న మహిళను చనిపోయినట్లుగా చూపించటం, బీమా డబ్బులు చెల్లించటం, అనంతరం పింఛన్ నిలిపివేయటం ముక్కున వేలేసేలా చేసింది. తాను జీవించే ఉన్న నెలలుగా పింఛన్ రాక అవస్థలు భరించలేక బాధిత మహిళ ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ జీవి ఆంజనేయుల్ని ఆశ్రయించడంతో వైకాపా ప్రభుత్వంలో జరిగిన విషయం బయటకు వచ్చింది. వివరాల్లోకి వెళ్తే వినుకొండ పట్టణం సీతయ్యనగర్ వల్లెపు శేషమ్మ 15 ఏళ్లుగా వితంతు పింఛన్ తీసుకుంటున్నారు. పింఛన్ డబ్బే ఆధారంగా జీవనం సాగిస్తున్నారు. కానీ 2023 అక్టోబర్ నుంచి ఆమెకు కష్టాలు మొదలయ్యాయి. అదే నెలలో బతికున్న శేషమ్మను చనిపోయినట్లుగా రికార్డులో నమోదు చేశారు. ప్రమాద బీమా పేరిట నామినీ ఖాతాలో డబ్బులు కూడా జమ చేశారు. తర్వాత నెలల నుంచి ఆమె పింఛను ఆగిపోయింది. అప్పటి నుంచి బాధిత మహిళ కన్నీటి పర్వతం అవుతూ ఎంతో మందితో కష్టం చెప్పుకున్నా పట్టించుకున్న వారు లేకపోయారు. చివరకు ఇటీవల బాధిత మహిళ చీఫ్ విప్ స్థానిక ఎమ్మెల్యే జీవీ ఆంజనేయుల్ని ఆశ్రయించడంతో వినుకొండ మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి ఆమె చనిపోయినట్లుగా నమోదు కావటం, ప్రమాద బీమా జమ అన్నిటిపై విచారణ జరిపించాలని ఆదేశించారు. శేషమ్మకు న్యాయం చేయాలని, పింఛన్ పునరుద్ధరించాలని సూచించారు.
మా శేషమ్మ గారు, ఈ మధ్య నీ పెన్షన్ పోయిందన్నారు. డెత్ అని ఉంది.
అది అడిగితే
అంటే నువ్వు చనిపోయినట్టు ఉంది.
చనిపోయినట్టే అని అడిగాము. నేను ఎలా చనిపోయాను, బతికున్నాను కదండి, బతికున్న దాన్ని ఎట్ట చనిపోయాను అడిగాను. అడిగితే "అయ్యా, మీకు మరి డబ్బులు తీసుకున్నారు కదా, బీమాలో కొట్టారు, అది కట్టాల్సిందే అని అన్నారు. మరి డబ్బులు కట్టినా కూడా వస్తాయా లేదో పింఛను?
సరే, నువ్వు ధైర్యంగా ఉండు శేషమ్మ గారు. వైసీపీ ప్రభుత్వంలో నువ్వు బతుకున్నా కానీ నువ్వు చనిపోయినట్టు కొట్టి ఆ డబ్బులు దొబ్బేశారు.
అవునండి.
నువ్వు చనిపోయినట్టు రికార్డు అయ్యేటప్పటికి ఆ రికార్డు ఇప్పుడు పెన్షన్ అయిపోయింది.
అవునండి.
ఆధార్ కార్డులో ఫీడ్ చేస్తుంది నువ్వు చనిపోయినట్టు. బతుకున్నావని కూడా, నిన్ను బతుకున్న దాన్ని కూడా చంపేసి ఆ డబ్బులు కొట్టేశారు.
అదేనండి.
సో ఇది చాలా బాధాకరం. తప్పనిసరిగా దీని మీద మున్సిపల్ కమిషనర్తో చెప్పా, దీని మీద ఎంక్వైరీ చేసి తప్పు చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పా. అలాగే నీకు మళ్ళీ పెన్షన్ ఇవ్వాలని చెప్పా. నీకు ధైర్యంగా ఉండు, నీకు పెన్షన్ వచ్చేట్టు చేద్దాం. ఓకే, ధైర్యం. నమస్కారం అమ్మా. నమస్తే.
పింఛను రావాలి. నాలాంటి వాళ్ళకి ఎవరికి ఎట్లా మోసం చేయకూడదండి.
అట్లాగే నిన్ను మోసం చేసిన వాళ్ళ మీద కూడా చర్య తీసుకోమని చెప్పి చెప్పాను అధికారులతోటి.
ఓకే సార్.
నువ్వు ధైర్యంగా ఉండి, నీకు పెన్షన్ వచ్చేట్టు చేస్తాం.
Okay sir.
Okay, నువ్వు బతుకున్న దాన్ని చనిపోయావని కొట్టి డబ్బులు తీసుకోవడం చాలా దుర్మార్గం, చాలా అన్యాయం అమ్మా.
డబ్బులు ఎన్నాళ్ళు వస్తాయండి అవి? పింఛన్ జీవితకాలం వచ్చింది కానీ ఎన్నాళ్ళు తింటామండి?
అవునమ్మా.
కష్టం చేసుకొని బతికే
అవునమ్మా.
బాధితులు ఇంకా ఎవరికి జరగకూడదని మళ్ళీ.
అలాగే ఇప్పుడు మీలాగా ఇంకొకరికి అన్యాయం జరగకుండా,
ఎవరికి జరగకూడదని కూలి చేసుకునే వాళ్ళని.
అలాగే ఇంకొకరికి అన్యాయం జరగకుండా చర్య తీసుకుంటా, తప్పు చేసిన వాడి మీద చర్య తీసుకుంటాం అమ్మా.
అవునండి.
నువ్వు ధైర్యంగా ఉండు తల్లి. నమస్కారం అమ్మా. నమస్తే.